చూడండి, దగ్గర పెట్టు. ఓ సూపర్ అండి.
జై బోలో గణేష్
ఇప్పుడు మనము పాలు తాగే వినాయకుడిని చూద్దాము. సార్ ఏంటి ఇప్పుడు మన వినాయకుడు పాలు తాగుతారా?
అవును, తాగుతాడు మేడం.
అయితే నేను తాగిపిస్తాను, ఇవ్వండి. మంచి అదృష్టాన్ని ఇచ్చారు మాకు, వినాయకుడికి పాలు తాగించే అదృష్టం వచ్చింది. ఓకే అండి, చూడండి, దగ్గర పెట్టు. ఓ సూపర్,
జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఎంత ఆకలితో ఉన్నాడో, ఎంత స్పీడ్ గా తాగేశారు చూడండి.
బాగా ఫాస్ట్ గా ఏంటంటే మీకు కోరికలు ఫాస్ట్ గా నెరవేరుతాయి అన్నట్టు.
ఇదిగోండి,
వచ్చేసారు. నేను పట్టుకుంటాను. ఒకసారి దగ్గర ఉండు.
మెల్లిగా పెట్టండి
చాలా మంది ఒక జోక్ లా తీసుకుంటారు.
వినాయకుడు పాలు తాగుతున్నాడు, మనందరం కూడా చూడొచ్చు. ఇది చాలా అదృష్టం అండి.
కిందికి. ఓకే.
ఇదిగో చూడండి, మొత్తం ఖాళీ అయిపోయింది. జై బోలో గణేష్
ఏంటి గణేష్ మహారాజ్ కి జై! ఎప్పుడు మా చిన్నప్పుడు చూసాం మేడం వినాయకుడు పాలు తాగుతాడు అని. ఇప్పుడు సరే చూద్దాము, ట్రై చేద్దామని చెప్పి అనుకున్నాము. అది ట్రై చేస్తే అది మాది స్టాల గణపతి కాబట్టి, పేపర్ స్టాల గణపతి కాబట్టి మేము కూడా ట్రై చేసాము, అలా చేసాము, అది సక్సెస్ అయింది.
నాతోని తాగేటట్టుగా
వినాయకుడు పాలు తాగుతాడు. చాలా ఆకలితో ఉన్నాడు మేడం. నవరాత్రులు కదా, నవరాత్రులు కదా,
చాలా నవరాత్రులు కదా,
ఉండి ఉండి.
ఉపవాసాలు ఉండి ఉండి నవరాత్రులు అయ్యేసరికి చాలా ఫాస్ట్ గా తాగుతున్నాడు.
చాలా స్పీడ్ గా తాగుతున్నాడు చూడండి. చూడండి అగో మన గణపతి ఎంత బాగా పాలు తాగుతున్నాడు. మీరు కూడా వినాయకుడికి స్వయంగా పాలు తాగించాలంటే ఇక్కడికి రండి. ఇప్పుడు సార్ చెప్తారు ఇక్కడ విశిష్టత గురించి. చెప్పండి సార్, ఏరియా అండ్ ఇక్కడ విశిష్టత చెప్పండి.
గత 41 సంవత్సరాల నుంచి మేడం ఇక్కడ వినాయకుడు పెడుతున్నాము. 15 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల మధ్యలో నుంచి మట్టి వినాయకుడినే పెడుతున్నాము. లాస్ట్ 3 ఇయర్స్ నుంచి పేపర్ గణపతి ఉండేది 14 kgs. చిన్న పిల్లలైనా సరే మోసుకొచ్చి పెడతారు. మా పిల్లలు నలుగురు ఐదు ఆరుగురు ఉన్నారు, వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళు పెడతారు, ప్రతిష్ఠిస్తారు అక్కడ. అది 14 కిలోల కన్నా ఎక్కువ ఉండదు. ఇదేమో ఈసారి 2024 సందర్భంగా పేపర్ స్టాల్ గణపతి కాబట్టి మేము ట్రై చేద్దామని చెప్పి చేసాము. ఎప్పుడో నా చిన్నప్పుడు చూశాను, ఏది వినాయకుడు పాలు తాగుతాడు అని చెప్పని.
అవునండి, అవును విన్నాను, అప్పుడు విన్నాము.
అది మేము ట్రై చేసాము, అది సక్సెస్ అయ్యింది, అంతే.
గ్రేట్ అండి, వినాయకుడు పాలు తాగడం వరంగల్ వాసులకి మీరు ఇట్లా చూపించారు, నా చేతితో కూడా పాలు తాగించారు. చాలా అదృష్టం అండి, చాలా సంతోషం. మీ పేరండి సార్?
వీరేంద్ర అండి.
మీ పేరు?
రాకేష్.
చాలా బాగుందండి. మనకు పాలు తాగే వినాయకుడిని పరిచయం చేశారు. చక్కగా మనం చూసాము, చేయితో పట్టుకుంటేనే చాలా ఆకలితో ఉన్నాడండి. నవరాత్రులు కదా, చక్కగా పాలు తాగాడు. మన చేయితో పెడితే తినడం తాగడం కంటే అదృష్టం ఏముంటుంది చెప్పండి. ఎన్ని నైవేద్యాలు మనం వినాయకుడి ముందు పెట్టి మనం తింటున్నాము, అట్లాంటిది పాలు పెడితే తాగుతున్నాడు. చాలా అదృష్టం అండి. మీరందరూ కూడా ఇక్కడికి వచ్చేయచ్చు, చూడండి, మీ చేయితో పాలు తాగించండి. ధన్యవాదములండి. Thank you అండి. Thank you so much.
Thank you sir.